vikarabad జిల్లాలో తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎన్నికలు శుక్రవారం నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీజీఓస్ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, జనరల్ సెక్రటరీ సత్యనారాయణ, కోటాజీ రామారావు, శ్రీరామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడిగా డిఎఫ్ఓ జి జ్ఞానేశ్వర్, అసోసియేట్ ప్రెసిడెంట్గా డాక్టర్ ఆనంద్, వైస్ ప్రెసిడెంట్గా సఫిల్లాహ్ ఖాన్ ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గం ప్రజలకు సేవలు అందించడంతో నిష్ఠతో ముందుకు సాగాలని నేతలు సూచించారు.
క్రియాశీలకంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, గెజిటెడ్, పెన్షన్ అధికారుల హక్కులు, రాయితీలు, మన డిమాండ్స్ ఏమి లేవు, అన్ని బాకీలే. పెండింగ్ బిల్స్ కావచ్చు, డిఎల్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, 317 కావచ్చు, సిపిఎస్ కావచ్చు, మన సాధారణ బదిలీ కావచ్చు, డిసిప్లినరీ కేసులు పెండింగ్ ఉన్న రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇట్లాంటి 57 సమస్యలు కొన్ని పెట్టాం. అందులో 45 నాన్ ఫైనల్. ఇది 7 డేస్ లోపు ఒక క్లారిటీ వస్తుంది మనకి. క్యాబినెట్ సబ్ కమిటీ దగ్గర కూర్చుంటాం. మాకు తెలిసి ఈరోజు మేము జిఎస్ గారు మేము పోయి మాట్లాడినప్పుడు 2500 క్రోర్స్ ఏది పెండింగ్ బిల్స్లో ఫస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్ వాళ్ళకి ఇమీడియట్గా ఏర్పాటు చేస్తున్నట్టుంది అథెంటికేటెడ్ సమాచారం ప్రకారం. వీటన్నిటి కూడా మనం క్రియాశీలకంగా యాక్టివ్గా ఉంటేనే. ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగలేదు మనకు కూడా తెలుసు, మనం కూడా ప్రభుత్వంలో భాగమే. అట్లా అని చెప్పి మనకు రావాల్సిన పనిచేసే కాలం రావాల్సిన అమౌంట్ విషయంలో ఎటువంటి రాజకీయ పోరాటం చేస్తాం. అట్లని ఏ రాజకీయ పార్టీల ట్రాప్లో పోవడానికి వీల్లేదు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ అధికారులుగా మన హక్కుల రాయితీల కోసం అవి వచ్చే వరకు, సాధించుకునే వరకు దశల వారి ఆందోళన ఉంటాయి. అయితే ఆందోళన రకరకాలుగా ఉండొచ్చు. అది కుటుంబ పెద్దగా సీఎం గారు ఉంటారు, ఆయన మీద మనం రకరకాలుగా కొట్లాడతాం. అది వే అనేది మనకు అందరికీ తెలిసిందే కాబట్టి దీన్ని అధ్యక్ష కార్యదర్శులు టీఎన్జిఓస్ మెయిన్ అంబ్రెల్లా ఆర్గనైజేషన్లో మనం టీఎన్జిఓస్ టూ క్లాస్ ఉంటారు. వాళ్ళని కలుపుకొని పెద్ద డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ ఒకటి, రెవెన్యూ ఒకటి, ఇరిగేషన్ ఒకటి, మెడికల్ హెల్త్ క్రియాశీలకంగా విలేజ్ లెవెల్లో ఉంటాయి. వెటనరీ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ కలుపుకొని ఒక్క ఆఫీసర్ ఉన్నా అది డిపార్ట్మెంటే కలుపుకోవాల్సిందే. ఒకళ్ళు క్యాడర్ పెద్దగా ఉండొచ్చు, ఒక క్యాడర్ తక్కువ ఉండొచ్చు. అందరినీ కలుపుకొని డిపార్ట్మెంట్ మధ్యన విషయమా లేకుండా మళ్ళీ ఉద్యోగుల మధ్య తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘానికి ఆఫీస్ బేరర్స్ అయినా జేఏసీలో భాగస్వామ్యం అంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని డైలీ వేజ్ వాళ్ళు కూడా మన మెంబర్సే. వాళ్ళ యొక్క సమస్యలపై కూడా మీరు స్పందించాలి, మన ఒక్కదాని కోసం కాదు. రైట్ ఫ్రమ్ స్కావెంజర్ నుంచి టెంపరీ డైలీ వేజ్ వర్కర్ దగ్గర నుండి అడిషనల్ కలెక్టర్ వరకు మనకి జిల్లాలో మెంబర్లే, క్యాడర్లో అసిస్టెంట్ కలెక్టర్ కాకుండా నాన్ క్యాడర్ అందరూ మన సభ్యులే. ముందు మన డిపార్ట్మెంటు మనది, తర్వాత మన గెజిటెడ్ అధికారులు, తర్వాత బ్రాడ్గా ఉద్యోగ కమ్యూనిటీ, యావత్ ఉద్యోగ కమ్యూనిటీ, ఆ రకంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరూ.
ఈరోజు వికారాబాద్ జిల్లా తెలంగాణ గెజిటెడ్ అధికారుల అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అందులో గతంలో ఎలక్ట్ అయిన అధ్యక్షులు, అసోసియేట్ అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీ 4 పోస్టులు ఖాళీ ఉంటే ఏకగ్రీవంగా అధ్యక్షులుగా జ్ఞానేశ్వర్ గారు, అసోసియేట్ అధ్యక్షులుగా ఆనంద్ గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ షఫీయుల్లా గారు, జాయింట్ సెక్రటరీగా నయముతుల్లా గారు ఎలక్ట్ కావడం జరిగింది. ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీలో చేసిన తీర్మానాలు రాష్ట్ర కేంద్ర సంఘంలో రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిటెడ్ అండ్ పెన్షన్ అధికారుల 57 డిమాండ్లు, 45 ఆర్థికేతర డిమాండ్లు, 12 ఆర్థికపరమైన డిమాండ్ల సాధన విషయంలో రాజీ లేని పోరాటం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు అనుసరించి ఆర్థికపరమైన వాటికి కొంతకాలం వేచి చూసిన ఆర్థికేతర డిమాండ్లు ఏవైతున్నాయో నిన్న ఆఫీసర్స్ కమిటీలో డిస్కస్ చేసిన విషయాలు ఇమీడియట్గా సాల్వ్ కావాలని, వాటితో పాటుగా పెండింగ్ బిల్స్లో కొంతమేరకైనా డిఏలో రెండో మూడో డిఏలు, అదేవిధంగా 317 బాధితుల యొక్క కొంత ఉపశమనం కలగాలని, సిపిఎస్ ఎంప్లాయీస్ కూడా తీవ్రంగా ఆలోచించాలని, PRC already 1.5 year అయింది, దీనిపైన రిపోర్ట్ ఇమీడియట్గా తెప్పించుకోవాలని చెప్పి ప్రభుత్వానికి వినియోగించే విధంగా, అదేవిధంగా సాధారణ బదిలీలు, కొన్ని డిసిప్లినరీ కేసులు క్లియర్ చేయడం, ఇవన్నీ కూడా ఆఫీసర్స్ కమిటీ ఆల్రెడీ డిస్కస్ చేశారు. Cabinet sub committee employees welfare కోసం కమిటీకి సమర్పణ జరిగింది. అదే ధోరణిలో ఇక్కడ వికారాబాద్లో అన్ని ఉద్యోగ సంఘాలతో జేఏసీని ఏర్పాటు చేసుకొని జేఏసీ ద్వారా స్థానికంగా ఉన్న సమస్యలు, అదేవిధంగా పాలసీ మ్యాటర్లో అన్ని సంఘాలకు సంబంధించిన సమస్యలు కూడా జేఏసీ ద్వారా ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. కేంద్ర సంఘం నుంచి కూడా పూర్తిగా ఇక్కడ ఉన్న వికారాబాద్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిటెడ్ పెన్షన్ అధికారుల సభ్యులందరికీ సుమారుగా 15,000 మంది ఎంప్లాయీస్కి మన హక్కులు రాయితీల సాధన విషయంలో రాజీ లేని పోరాటం చేస్తామని, మనం తెచ్చుకున్న ప్రభుత్వం కొట్లాడినా సాధించుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.